గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. 2 డేస్ క్రితము గన్ లైసెన్స్ అని చెప్పి చేసిన, అంటే రెవెన్యూకు అటాచ్మెంట్ అయ్యి ఉన్న సబ్జెక్టు, గతంలో రెవెన్యూ వాళ్ళు చేసిన పని చెప్తున్నా. అంటే మా వాళ్ళు ఏదో రకంగా చెప్తారు ఎవరో ఒకరికి, కామన్ మ్యాన్కి అర్థం కావాలనే విషయం. నేను ఒక మానవ హక్కుల వేదిక కార్యకర్తను, నేను చాలా సంవత్సరాలు హక్కుల సంఘాల్లో పనిచేస్తున్నా, చేస్తూనే ఉన్నాను. ఇంకా అంటే ప్రజలకు తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ అంశం ఎవరిని అడిగితే తెలుస్తుంది అనే దాని మీద కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అందుకనే నేను మీకు చెప్పేది ఏంటంటే మీరు వినండి, it's a matter of seconds. మన చూపుడు వేలు షేర్ అని కొట్టి మీ ఫ్రెండ్స్కి పంపిస్తే వాళ్ళు తెలుసుకుంటారు. ఈ విషయం నాకు ఒక్కరికే తెలియాలంటే మీదే దాచుకుంటారు, ఏదైనా అంతే కదా. ఇప్పుడు మనం ఎదుటి వ్యక్తిని డామినేట్ చేయాలి అని అనుకుంటే విషయం మనకే తెలిసి ఉంటే ఎదుటి, కానీ జ్ఞానం ఎంత విస్తృతంగా పంచబడితే మీకు మనకంత గౌరవం పెరుగుతుంది. అట్లనే మీరు చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా ఎంకరేజింగ్ ఉంటుంది, జనం బాగా చూస్తున్నారు, ఆదరిస్తున్నారు అనేది. అదేవిధంగా ప్యూర్గా రెవెన్యూ శాఖ ఇవ్వాల్సిందే ఒక సర్టిఫికెట్ ఉంటుందండి. ముందు ముందు ఇంకా ఇంకా చాలా చేసేటివి, దయచేసి మీరు చూస్తూ ఆదరిస్తారని కోరుకుంటూ ఇవాళ తీసుకోవాల్సిన సబ్జెక్ట్ ఏంటంటే 2010 కంటే ముందు కూడా legal heir certificate అని మేము ఇచ్చేవాళ్ళం. కుటుంబంలో కుటుంబ యజమాని చనిపోతే ఆయన వారసులు ఎవరు, చట్టబద్ధమైన వారసులు ఎవరు అనేది ఒక అప్లికేషన్ ఇవ్వగానే దాని ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. చేసి భార్య ఉంటే భార్య, ఎంతమంది భార్యలు ఉంటే ఎంతమంది భార్యలు, భార్య ఒకడే భర్తనా ఇద్దరు భర్తలా చూసేవాళ్ళు, ఎంతమంది కొడుకులు, పెళ్ళిళ్ళు వాళ్ళ వయస్సు, ఆడపిల్లలు వాళ్ళ వయస్సు, పెళ్ళి అయ్యింది కాంది, మగపిల్లలు పెళ్ళి అయ్యింది కాంది, ఇవన్నీ రాసి ఒక రిపోర్ట్ లాగా ఇచ్చేవాళ్ళు. అయితే రాను రాను ఈ సర్టిఫికేట్ల పరంపర పెరిగిపోయి దాన్ని చాలా రకాలుగా ఇంగ్లీష్లో మిస్యూజ్ అంటాం కదా, తెలుగులో ఒక తప్పుడు సంకేతాలు తీసుకెళ్ళిపోయింది జనంలో. వెళ్ళిపోయి కోర్టు పరమైన వివాదాలు చాలా పెరిగిపోయినాయి. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ రోజులు ఏం చేసిందంటే నోనో ఇది కాదు అని చెప్పి రిజర్వ్ బ్యాంక్తో ప్రాపర్గా గైడ్లైన్ తీసుకొని ఇవి ఎవరికి అని తర్వాత సర్వీస్ డిపార్ట్మెంటు, తర్వాత గతంలో జీవన్ రెడ్డి గారు ఏదో అప్లికేషన్ ఇస్తే దాన్ని అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇదేదో కరెక్ట్గా లేదు అని చెప్పి అది కేవలం కొద్ది ఏరియాస్కి పరిమితం చేసి వదిలిపెట్టారు. అంటే legal heir ఎంత మాత్రాన tahasildar ఇస్తున్నాడు కాబట్టి ఆయన తప్పుడు చేస్తాడు అని చెప్పి మనకు అర్థమవుతుంది కదా. కానీ తప్పులు చేయిస్తారు ఆయనతో, ఈక్వల్లీ రెస్పాన్సిబిలిటీ. కానీ ఒక అధికారిగా తప్పులు చేయకూడదు. కామన్ మ్యాన్ మిమ్మల్ని ఏమైనా ఫోర్స్ చేస్తాడు, మీకు ఏం ప్రలోభాలు పెట్టినా కూడా నువ్వు ఒక బాధ్యతాయుతమైన అధికారిగా ఆ ప్రలోభాలకు లొంగి తప్పుడు ధృవీకరణ ఇవ్వడం అనేది నీ ఉద్యోగాన్ని నువ్వు అవమానించుకుంటున్నావో లేకపోతే నిన్ను నువ్వు ఏమవుతున్నావో అది మనం అర్థం చేసుకోవాలి. అందుకని మనం తప్పు చేస్తున్నాం అనేది కోర్టు కాదు కదా, మొత్తం అంతటికి అర్థమైపోయింది. కాబట్టి let us drop, ఇక్కడితోనే మనం ఆపేద్దామని 1990స్లోనే క్లోజ్ చేసేసింది. అయితే మరి ఏంది మరి పరిస్థితి? ఆస్తులు పంపకాలు జరగాలి, కుటుంబ యజమాని యొక్క ఆస్తులు పంపకాలు జరగాలి అంటే ఎవరెవరికి ఇవ్వాలి? కొన్ని సందర్భాలల్లో కుటుంబ యజమాని భార్య, ఇప్పుడు ఇంతకు ముందు అనుకున్నట్టుగా ఒకతే భార్య అయితే ఎట్లా తెలుస్తుంది మనకు? లీగల్ వైఫ్, తర్వాత తను ఇల్లీగల్ వైఫ్ కూడా కొంతమంది ఉంటారు. ఒక భార్య ఉంటుంది, ఆ భార్య పేరు మీద ఆస్తులు ఉంటాయి, ఆ భార్య పేరు మీద ఆస్తులు ఉంటుంది, ఆమెకు కూడా ఇంకొక భర్త ఉంటాడు. మరి ఎవరికి ఇవ్వాలి? మేము గతంలో ఇంటికి వెళ్తే కుటుంబ సభ్యుల ఫోటో తీసి చూసేవాడు, అవన్నీ ఇంక్లూడ్ చేస్తాడు, అఫిడవిట్ పెడతాడు, అన్నీ పెడతాడు, కానీ అసలు విషయం దాచిపెట్టి ఇంకోటి తీసుకుంటాడు. వాళ్ళు అన్నీ పరంగా చెక్ చేసిన తర్వాతనే legal heir certificate ఇచ్చేవాళ్ళు. మిస్యూజ్ ఏదైతే తప్పుడు సంకేతాలు తీసుకుపోయిందో, కోర్టు కేసులకు ఎప్పుడైతే కారణమైందో అప్పుడు టోటల్గా ఆపేసింది గవర్నమెంట్. 1986 నుంచి అనుకుంటా, 86 కూడా కాదు, ఇంకొంచెం ముందుకు అట్లా. అంటే ఆర్డర్స్ ఇచ్చిన వెంటనే కాకుండా మళ్ళీ కొద్ది రోజులు వైలేట్ చేసిరు మా రెవెన్యూ వాళ్ళు కూడా. ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మీరు ఇవ్వద్దు అని అంటే కొంతమందికి చర్యలు తీసుకున్న తర్వాత టోటల్గా ఆఫ్ చేసేసి అది క్లోజ్ చేసి ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి అని అంటే అప్పుడు లేదు లేదు ఇది అందరికీ చేయడానికి వీలు లేదు, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి తను కనుక అకాల మరణం చెందినట్టయితే ఆయనకు రావాల్సిన ఆర్థికపరమైన అంటే పెండింగ్ డ్యూస్ అంటే ఏదైతే తనకు చెందవలసిన డబ్బులు ఎవరైతే వస్తాయో అప్పుడు ఆయనకు ఎందుకు ఇవ్వాలి అని అంటే ప్రభుత్వ ఉద్యోగి రెండో భార్య చేసుకోవాలనుకుంటే మొదటి భార్య కంప్లైంట్ చేస్తే నీ ఉద్యోగం పోద్దండి, అందుకని నమ్మి ఇస్తారు. అప్పుడు భార్య ఉంటుంది, మన సర్వీస్ బుక్లో ఆయన పేర్లు ఉంటాయి, ఎవరో ఆయన, ఆయన భార్య, పిల్లలు అవన్నీ రాసి ఉంటాయి. పెళ్ళిళ్ళు అయితే అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి లీగల్గా చట్టంగా ఇతను బైండ్ ఓవర్ ఇది ఉంటాడు కాబట్టి అతనికి కేవలం తన అప్లికేషన్ కనుక పెట్టుకున్నట్టయితే అతనికి కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రము, family membership certificate, state government కావచ్చు, పబ్లిక్ సెక్టర్ కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఇది కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రము అనేది ఉంటుంది. అతను ఒక అప్లికేషన్ ఇస్తాడు, అప్లికేషన్ వెంబడి తన ఆ కుటుంబ సభ్యులందరికీ సంబంధించిన గతంలో రేషన్ కార్డు పెట్టేవాళ్ళు ఇప్పుడు ఆధార్ పెడుతున్నారు, ఒక అఫిడవిట్ ఇవ్వాలి, దానికి సంబంధించిన స్థానికంగా ఉండే tahasildar ఏమి అడుగుతాడు అవన్నీ ఇంక్లూడ్ చేయాలి. అవన్నీ తీసుకొని మళ్ళీ మీ ఇంటికి వస్తాడు. మీ ఇంటికి వచ్చి మీరందరు నిజమేనా అనేది ఎంక్వైరీ చేసి చుట్టుపక్కల ఒక అవసరమైతే స్టేట్మెంట్ రికార్డ్ చేయటమా, పంచనామా కండక్ట్ చేయటమా, అవన్నీ అయిన తర్వాత మీకు సంబంధించిన రిపోర్టు tahasildar పోతుంది. tahasildar మీ కింది స్థాయి ఉన్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఏవైతే ఉన్నదో ఆ tahasildar మేడం అవన్నీ ఎంక్వైరీ చేసి తను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే ఈ కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం అనేది అర్హత సంపాదిస్తుంది. దాన్ని ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అని అంటారు. legal heir certificate ఇవ్వడం లేదు. ఇప్పుడు ఎట్లా మరి అని అన్నప్పుడు ఇది స్పష్టంగా ఏంటంటే వాళ్ళను కోర్టుకు అప్రోచ్ అయ్యి కోర్టు ద్వారా తెచ్చుకోమంటున్నారు. నేను ఒక నిజం చెప్తాను, తప్పైనా ఒప్పైనా ఏదైనా కూడా రెవెన్యూ ద్వారా జరపబడినటువంటి ఎంక్వైరీ కోర్టు చేయదు. కోర్టు ఏం చేసింది, ఇప్పుడు మీ ప్రాపర్టీ ఏదైనా పంచుకునేది ఉంటే ఆ ప్రాపర్టీ వాల్యూ మీద కొంత డిపాజిట్ చేయాలి. ఆ డిపాజిట్ చేసిన తర్వాత దాని మీద నీకు ఎలిజిబిలిటీని బట్టి ఇది legal heir certificate ఇస్తూ ఉంది. అంటే tahasildar ఆఫీసులోనే తప్పులు జరుగుతాయంటే ఇంకా అక్కడ ఎక్కువ కూడా మిస్టేక్స్ అవుతున్నాయి అనేది సమాచారాన్ని బట్టి అర్థమైంది. ఎందుకైతున్నాయి అంటే వాళ్ళ పరిధి అంతే. మీరు అప్లికేషన్ ఇస్తారు, పేపర్ నోటిఫికేషన్ ఇస్తారు, ప్రెస్ క్లిప్పింగ్ పోయిన తర్వాత మనం అబ్జెక్షన్ ఉంటే కోర్టు ఇవ్వదు. ఆ రకంగా వాళ్ళు legal heir పొందుది వాళ్ళ వాళ్ళ ఆస్తి పంపకాలకు సంబంధించినటువంటి అవన్నీ చేసుకుంటారు. అది ఎంతవరకు అనేది సక్సెసా ఫెయిల్యూరా అది మనం కామెంట్ అనవసరం. రెవెన్యూ శాఖకు సంబంధించి కేవలం ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇవ్వాలి కాబట్టి ఇతరత్ర ఏ సర్టిఫికేట్ కూడా అడిగినా కూడా అది ఇవ్వడానికి లేదు, అది చట్టరీత్యా చెల్లదు. అయినా ఇస్తే మంచి జరిగితే పర్వాలేదు, చెడు జరిగితే మాత్రం ఖచ్చితంగా ఇతని మీద చర్య ఉంటుంది, ఉద్యోగం నుంచి సస్పెండ్ కూడా కాబడతాడు. కాబట్టి ఇది కామన్ మ్యాన్కు ఉపయోగపడుతుంది మన వీడియో, ఈవెన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఈ తెలుసుకోవాల్సిన అంశం కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున మనం చెప్పాలి, బాధ్యతలు ఎన్ని ఉన్నాయి, అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. ఇక అవన్నీ ఇతరత్ర ఏరియాకు పోకుండా ఈ వీడియో బహుశా చూసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేస్తారని పదే పదే కోరుకుంటూ అందరికీ నమస్తే, thank you, ధన్యవాదాలు.